tenali Burripalem రోడ్లో గల శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమం నందు శిశిర సిద్ధన్ అనే ఐదేళ్ల పాప పుట్టినరోజు, అలాగే గ్రేస్ ఫౌండేషన్ అధినేత కైతేపల్లి షాలెం రాజు పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తమ పాప పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఉమా మహేశ్వర శ్రావణి దంపతుల కుమార్తె అయిన శిశిర సిద్ధన్ ఐదో పుట్టినరోజు పురస్కరించుకుని వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అంతేకాక మామిడి పండ్లు కూడా అందించారు. అలాగే అమృతలూరుకు చెందిన గ్రేస్ ఫౌండేషన్ అధినేత కైతేపల్లి షాలెం రాజు పుట్టినరోజు కూడా ఆశ్రమంలో జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడారు. పుట్టినరోజు నాడు తోటి వారికి సహాయం చేయడం ద్వారా సమాజంలో శాంతి పురోభివృద్ధి చెందుతుందని తెలిపారు. సమాజం పట్ల విశ్వాసం పెంపొందుతుందని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఉమా మహేశ్వరరావు, శ్రావణి వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ శిశిధర సిద్ధం ఐదో పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు ఉమామహేష్ గారు, శ్రవణ్ గారు ఆశ్రమవాసులకు భోజనములు ఏర్పాటు చేస్తున్నారు. పాపకు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు, ఆయుష్మాన్ భవ. అదేవిధంగా గ్రేస్ ఫౌండేషన్ అధినేత సమాజహితులు శ్రీ కైతేపల్లి శాలంరాజు గారు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమవాసులకు వీరు కూడా భోజనం ఏర్పాటు చేస్తున్నారు. వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శుభాకాంక్షల్లో ప్రత్యేకత ఏంటంటే, నేను పుట్టాను, పది మందికి నేను సహాయం చేశాను, నేను భోజనం చేశాను, నాతో పాటు పది మంది భోజనం చేశారన్న సంతృప్తి కలగటం అనేది పుట్టినరోజు యొక్క ప్రత్యేకత. అనాది నుంచి మహారాజుల దగ్గర నుంచి కూడా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ చేతుల మీదుగా దాన ధర్మాలు చేస్తారు. మన వంద రూపాయలు కోటి రూపాయలు కాదు, దాన్ని మించింది విశ్వాసం. అంటే విశ్వాసం అనేది దైవంతో సమానం. అటువంటి దైవజనులు, అదేవిధంగా హిందువులు ఇద్దరు కూడా మన గాంధీ ఆశ్రమానికి రావటము, ఇద్దరు కూడా ఆశ్రమవాసులకు భోజనాలు ఏర్పాటు చేయడానికి, పండ్లు పంపిణీ చేయడానికి రావటం నాకు చాలా సంతోషం. ఇక్కడ గాంధీ మార్గం అంటే మానవుడు జీవిస్తూ ఇతరులను కూడా జీవింపజేయటమే గాంధీ మార్గం. ఈ స్వరాజ్య సంపాదనలో కూడా అన్ని మతాలు, అన్ని కులాలు, ప్రపంచం మొత్తం కూడా ఏకం చేసిన గాంధీ తత్వం ఏంటంటే సర్వమత సారాంశం మానవత్వమే.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు షాలేం రాజు. గ్రేస్ ఫౌండేషన్ అనే ఒక సేవా సంస్థను ఏర్పాటు చేసి పక్కనే ఉన్న వేమూరు కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా tenali కాన్స్టిట్యున్సీలో మా చేతనైన వరకు అందరికీ సహాయాలు చేస్తున్నాను. పోయిన సంవత్సరం కూడా నేను ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం వచ్చాము. ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేసి ఒక పది మందికి మా తోడ్పాటు ఒకరోజు చేస్తే మాకెంతో సంతృప్తిగా ఉంటుంది. సార్ చెప్పినట్టు వేల కోట్లు సంపాదించినా కానీ పక్కన వాళ్ళకి కడుపు నింపితే వచ్చే సంతృప్తి వేరేది ఏమీ లేదు. ఆ విధంగానే నేను ఈ సేవా కార్యక్రమాలు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను పేదవర్గాలకి. నా భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు ఇలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.